అందరికీ నమస్కారం, వ్యవసాయం ఛానల్కి స్వాగతం. అన్న, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ డైరీ ఫామ్ దగ్గరికి మనం ఎందుకు వచ్చామంటే 5 బర్రెలు అమ్ముతున్నానని Praveen Reddy అన్ననే మనల్ని రప్పించడం జరిగింది. గతంలో కూడా ఈ అన్న వీడియో చేయడం, దానికి మంచి రెస్పాన్స్ రావడంతో మళ్ళీ రప్పించారు. ఈ డైరీ ఫామ్ ఎక్కడో తెలుసు కదా, చెంగిచెర్ల చెరువు పక్కనే. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది కనుక అడ్రస్తో పాటు డీటెయిల్స్ కూడా తెలుసుకున్నాకే ఈ డైరీ ఫామ్ విజిట్ చేయొచ్చు. ఇక విషయంలోకి వెళ్తే ఏ ఏ బర్రెలు అమ్ముతున్నారు, ధర ఎంత చెప్తున్నారు, పాల కెపాసిటీ ఎంత, సూడి గేదెల పాడి గేదెల, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. లేట్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం వాచ్ చేయండి చివరి వరకు. నమస్తే అన్న.
అన్న నమస్తేనే.
అన్న మంచిగా ఉన్నారా అన్న?
బాగున్నా అన్న, బాగున్నారా అన్న?
ఏంటి బర్రెలు అమ్ముతున్నావు కదా, ఇవేనా?
మరి చూడి బర్రెలు, లేత చూడి బర్రెలు ఉన్నాయన్న. మళ్ళీ అప్పుడు మనం అమ్మి ఒక 8 months 9 months అవుతుంది కదా, అప్పుడు తెచ్చినాము.
అవునవును.
ఈ పాలు తక్కువ అయిపోయినాయి. మళ్ళీ ఒక 5 బర్రెలు ఉన్నాయన్న, తీసేద్దామని రమ్మన్న మిమ్మల్ని.
5 ఉన్నాయి ఇప్పుడు.
5 బర్రెలు ఉన్నాయన్న.
ఒకసారి వాటి గురించి చెప్తాను.
చెప్తాను. ఇది ఇప్పుడు 3 months pregnant అన్న. దీని కెపాసిటీ 12 లీటర్లు, అంటే పచ్చి బర్రె మీద 12 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ 2.5 2.5 ఉన్నాయి టైం. 5 లీటర్ల పాలు ఉన్నాయి. 3 నెలలు ప్రెగ్నెన్సీ ఉన్నది.
3 నెలలు ప్రెగ్నెన్సీ ఉంది.
3 నెలలు ప్రెగ్నెన్సీ ఉన్నది.
ఇదేం బర్రె ఏమన్నారు? ఇది బూరి.
ఇది బూరి అంటారు అన్న, బూరి మిక్స్డ్. అది ప్యూర్ బూరి కాదు, ముర్రా కాదు, మిక్స్డ్.
ఇట్లా ఎంతో చెప్తే మరి చూడడానికి వస్తుంది కదా. ఎంతో ఇప్పుడు ఇది ఏదో ఒక 55 చెప్తున్నారు.
55 అన్న, 55,000
ఒకవేళ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే, ఇది అన్న
ఇది దుల్యా అన్న, ఇది కట్టి దుల్యా బైన్స్, దుల్యా బర్రె నెల అవుతుంది కట్టి.
దులియా.
ఎందుకంటే చాలా రోజులు అది వీడికి సంవత్సరం పైనే విండినాం పాలు. కట్టి నెల అవుతుంది. ఒక్క పూట 3 లీటర్ల పాలు ఉన్నాయన్న దీని దగ్గర. దున్నపోతు క్రాస్ చేసి నెల అవుతుంది. ఇక మళ్ళీ ఎదకైతే రాలేదు, కడుతుంది 100%.
ఓకే,
మిల్క్ కెపాసిటీ ఇది కూడా 13 లీటర్లు అన్న దీని కెపాసిటీ.
మిల్క్ కెపాసిటీ.
మనం పిండింది 13 లీటర్లు పిండినాము. ఇక అది కొంచెం ఇప్పుడు ఒక్క పూట 3 లీటర్లు ఇస్తుంది. నెల అవుతుంది క్రాస్ చేయించి. క్రాసింగ్ మన తన దున్నపోతు కొంచెం లేక లేట్ అయింది.
ఓకే,
మధ్యలో వేరే వాళ్ళు తీసుకుపోయారు
దీనికి ఎంత చెప్తున్నారన్న రేటు?
అన్న. అది కూడా 55 అన్న.
మీరు చెప్పుడైతే 55 చెప్తున్నారు, మాట్లాడితే వచ్చి మాట్లాడుకుంటే కన్సెషన్.
55 చెప్తున్నా, తగ్గుతుంది అన్న.
ఓకే, ఇది
ఇది 3 మంత్స్ అన్న, ఇది కూడా 3 మంత్స్ ప్రెగ్నెంట్. ఇది కూడా 12 లీటర్ల పాలు ఇచ్చింది, ఆర్ఆర్ ఇచ్చింది. బర్రె చిన్నగా ఉంటుంది కానీ మంచి. ఇది 3 మంత్స్ ప్రెగ్నెంట్. ఇప్పుడు పాలు 5 లీటర్ల పాలు ఉన్నాయి, పూటకు 2.5 ఉన్నాయి పాలు.
ఓకే.
అయితే నేను ఎన్ని చెప్పినా అన్ని నా దగ్గర గ్యారంటీ పిండి చూపిస్తా. ఇక వాళ్ళ దగ్గరికి పోయినాక ఇస్తుంది అయ్యా తెలియదు. మన దగ్గర పాలు 2 పూటలు నేను ఎన్ని పాలు చెప్పినా పిండి చూసుకోమని.
అంటే దానా కరెక్ట్గా పెట్టాలి.
దాన కరెక్ట్ పెట్టి మన దగ్గర ఇస్తున్నదే చెప్తున్నా నేను. ఇక మన దగ్గర పోయినాక అది మనం చెప్పలేము, ఇక
అది వాళ్ళ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఉంటావు.
డిపెండ్ అయి ఉంటుంది.
ఇదేమన్నా
ఇక అది గ్రేడెడ్ ముర్రా అన్న అది.
ఇది గ్రేడెడ్ ముర్రా.
ఈ బూరి అన్న, ఇది నెల అవుతుంది కట్టి, నెల అవుతుంది కట్టి. ఇది కూడా ఒక్క పూట 3 లీటర్లు ఉన్నాయి పాలు, 3 లీటర్లు ఉన్నాయి ఒక్క పూట. 12 లీటర్లు అన్న, ఇది కూడా 12 లీటర్లు ఇచ్చింది.
దీని కెపాసిటీ 12 లీటర్లు.
12 లీటర్ దీని కెపాసిటీ.
ఇప్పుడు కట్టింది కాబట్టి 3 లీటర్లు ఉన్నాయి.
చాలా రోజులు అయిందని ఈయన సంవత్సరంన్నర అవుతుంది అది. అది కట్టడమే లేట్గా కట్టింది, 2-3 సార్లు కట్టిస్తే కట్టలేదు. ఈసారి నెల 15 రోజులు అయినట్టుంది, డేట్ ఉంది, అన్ని బర్లది డేట్ ఉంది.
ఓకే.
దున్నపోతు క్రాస్ చేసిన అన్ని బర్ల డేట్ ఉంది. ఈ నెల 15 రోజులు అవుతుంది. మళ్ళీ ఏదైనా మళ్ళీ టైం టు టైం వస్తుంది ఏదోక. అది 22 రోజులకు కంపల్సరీ వచ్చేది ఏదకు. ఈసారి రాలే, కంపల్సరీ కడుతుంది అది.
ఇప్పుడు ఇది కట్టిందా కట్టలేదా?
కట్టింది అన్న, నెల రోజులు అవుతుంది. అంటే లేత చూడే అన్నట్టు.
ఇది నెల రోజులు అవుతుంది.
మనం ఇంకొక నెల 15 రోజులు 2 నెలలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ 2 బర్రెలు అయితే ఇప్పుడు చెక్ చేసుకున్నా నడుస్తుంది.
ఇది 55,000.
55,000 అన్న.
ఇది
ఇది హర్యానా బర్రె అన్న, 14 లీటర్ కెపాసిటీ దాన్ని, 14 లీటర్లు కెపాసిటీ. ఇప్పుడు ప్రజెంట్ 3-3 లీటర్లు ఇస్తుంది పూటకు 3. బర్రె కట్టి 2 నెలల 15 రోజులు. డేట్లు ఉన్నాయన్న, దీన్ని కూడా డేట్ అన్నిటి డేట్ రాసి పెట్టినా.
దీనికి ఎంత ధర చెప్తున్నావు అన్న?
ఇది 70,000 అన్న.
70,000.
70,000. 2 మంత్స్ దాటింది.
ఎప్పుడు కట్టి?
2 మంత్స్ డేటు నేను బుక్లో చూసి చెప్తా. 3 మంత్స్ దగ్గర దగ్గర అవుతుంది అది.
కట్టి.
ఈ 3 మంత్స్ దగ్గర దగ్గర అవుతుంది అన్న ఇది కట్టి. డేట్ ఉంది, మళ్ళీ ఏదోకేం రాలేదు. ఇది చెక్ చేపియలేదు, 3 మంత్స్ దాటినాక చెక్ చేపియాలి కానీ ఏ బర్రె కూడా చెక్ చేపియలే. ఆ లాస్ట్ వన్ ఇది ఈ 3 కన్ఫామ్ సూడి, 3 సూడి అయితే కన్ఫాము. ఈ 2 బర్రెలు నెల నెల అవుతుంది కాబట్టి అవి టైం చెక్ చేయలేదు అన్నట్టు.
ఇప్పుడు 5 బర్రెలు కలిపి ఎంత?
5 బర్రెలు 3 లక్షలకు తీసేస్తాను, 3 లక్షల రూపాయలు చెప్తున్నా.
5 బర్రెలు 3 లక్షలు.
ఎవరైనా తీసుకునేటోళ్ళు మాట్లాడుకొని ఇచ్చేస్తాను,
ఒకవేళ వస్తే మాట్లాడుకుంటే కనుక కన్సెషన్ కూడా ఇస్తారు, తగ్గించి కూడా ఇస్తారు.
తగ్గిస్తాను, వచ్చి చూసుకోమను.
వచ్చి చూసి చెక్ చేసుకొని డాక్టర్ని తీసుకొచ్చుకొని.
ఇది 3 3 ఉన్నాయని ఇప్పుడు. ఈ 14 లీటర్ల పాలు ఇచ్చింది ఇది. 14 లీటర్ల పాలు మనం పిండినాం దీని దగ్గర.
అన్న అంటే ఇప్పుడు ఇది
పూటకేడు 3 బర్రెలు 100% నేను కన్ఫర్మ్ ఇస్తా.
లేవన్న, దూడలు లేవు. ఈ బర్రె, ఆ బర్రె, ఆ బర్రె, ఈ 3 బర్రెలు కన్ఫామ్ కట్టినట్టే. ఇక ఈ 2 బర్రెలు మాత్రం నెల నెల అవుతుంది. అవి కూడా కడతాయి, ఎందుకంటే ఫెయిల్ కాలే ఇంతవరకు. మన బుల్ క్రాస్ చేసింది ఏది ఫెయిల్ కాలే, 100% సక్సెస్. ఆ 2 బర్రెలు నెల అవుతుంది.
ఓకే. ఎందుకు అమ్ముతున్నారన్న మరి ఐదు?
మనకు మిల్క్ సరిపోవట్లేదు, పచ్చి బర్రెలు వేసుకుందాం 3-4, కానీ మనకు ప్లేస్ లేదు కదా నా, చూసిర్రు కదా మనది. అప్పుడు 9 మంత్స్ బ్యాక్ ఒకసారి తీసేసినాం బర్రెలు మనము.
అవును.
అప్పుడు ఒక 5 బర్రెలు తీసేసి 5 కొనుక్కొచ్చుకున్నాము. ఇప్పుడు మళ్ళీ 5 తీసేయాలి, మళ్ళీ 4 బర్రెలు కొనుక్కోవాలి అంతే అన్న.
ఆహాహా. అంటే పాల వ్యాపారం చేస్తారు కాబట్టి మీకు పాలు సరిపోవట్లేదు.
మనం మిల్క్ షాప్, ఈ కొత్త షాప్ కూడా ఓపెన్ చేసినాం మన బోడుప్పల్లో మిల్క్ షాపు.
ఆహా.
ఇక్కడ అందుబాటులో ఎవరున్నా మిల్క్ కావాలంటే హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. నా నెంబర్ ఉంది కదా, ఫోన్ చేస్తే నేను హోమ్ డెలివరీ కూడా చేస్తాం అన్న.
అంటే ఈ సరౌండింగ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి.
బోడుప్పల్, చెంగిచెర్ల, చిల్కనగర్, మేడిపల్లి ఈ ఏరియాలలో సప్లై ఉంది మనది, ఈవినింగ్ మార్నింగ్.
Okay okay ఓకే, thank you.
సరే అన్న.
అంటే ప్యూర్ మిల్క్ విత్ అంటే వాటర్ కలపకుండా.
ప్యూర్ మిల్క్ అన్న, 100 రూపీస్ ప్యూర్ మిల్క్ అన్న, నో వాటరు. 2 లీటర్కు 200 ml water కలుపుతాము, 80 రూపీస్. అది కస్టమర్స్ కూడా ఓపెన్గా చెప్తాను నేను, అందులో దొంగతనం ఏముందన్న.
ఆహా. అదే ఆ భరోసా ఇచ్చి.
100 రూపాయలు ప్యూర్ మిల్క్ అన్న, చుక్క నీళ్ళు కూడా కలవాయి. లేదంటే కస్టమర్లు మన షెడ్ దగ్గరికి వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చు పాలు, నో ప్రాబ్లం. వస్తే మాకే సంతోషం, ఎందుకంటే ఈ పెట్రోలు పోడు టైం వేస్ట్ మాకు.
ఈ అడ్రస్ చెప్పండి ఒకసారి కస్టమర్.
ఈ చెంగిచెర్ల బస్ డిపో దగ్గర అన్న మన dairy farm, Chengicherla bus depot దగ్గర శ్రీనివాస్ నగర్ కాలనీ అంటారు, చెరువు పక్కనే. ఇక్కడికి వస్తే మార్నింగ్ 4:30 to 6, evening 4:30 to 6 ఈ టైంలో వస్తే మనకు లైవ్ మిల్కింగ్. ఎవరు వచ్చినా ఇక్కడ పాలు తీసుకొని పోవచ్చు అన్న.
Thank you.
Okay అన్న.